హాయ్, నమస్తే, welcome to Pvj garden. ఏమండి, ఈరోజు మన వీడియో ఏంటనుకున్నారు? ఈ బీచ్ ఒడ్ని మొక్కలు పంపకం చేశారండి చాలామంది. అది ఎవరంటే మన ఐశ్వర్య గారు నాచురల్ గార్డెను గ్రూపు పెట్టారండి. ఆ గ్రూపు పెట్టడంతో చాలామంది, ఒకరు ఇద్దరు కాదండి బాబో, ఎంతమంది వచ్చారో. మొక్కలు ఈ పంచుతూ ఉంటే తెగ జనాలు వచ్చి తీసుకెళ్లారండి. అప్పుడు నాకు ఏమనిపించిందంటే, ఇంతమంది మొక్కల ప్రియులు ఉన్నారా అనిపించిందండి నాకు. చాలా ఆనందం వేసింది అక్కడ చూడగానే. ఆ చిన్న చిన్న చినుకులతోటి ఆ బీచ్ ఒడ్డుని ఎంత బాగుందండి బాబు, చాలా హ్యాపీగా ఉన్నది. అలాగే ఐశ్వర్య గారు ఇది చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి మీకు. చాలా బాగా చేశారు మీరు. ఇది చూస్తూ ఉంటే చాలా నాకు సంతోషం వేస్తుంది. ఏంటంటండి, ఈ మొక్కల వలన మనం ఇంట్లోని పిల్లలు కానీ భర్తలు కానీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా మనం మర్చిపోతామండి. కానీ ఉదయం లెగిసిన దగ్గర నుంచి ఈ మొక్కల దగ్గరికి ఎంత వేగంగా వెళ్దామా, ఎంత వేగంగా వెళ్దామా అనేసి అనిపిస్తూ ఉంటుందండి మనకి. ఇగోండి ఈవిడేనండి ఐశ్వర్య గారు, ఆ పక్కనే ఆశాలత గారు కూడా ఉన్నారండి. కానండి ఐశ్వర్య గారు, ఆశాలత గారు నాకు మాత్రం మన అనకాపల్లి గ్రీన్ క్లబ్ వాళ్ళ ఆధ్వర్యం దాంట్లోని నాకు సన్మానం చేశారండి ఇద్దరూ కూడా. వాళ్ళిద్దరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. నెక్స్ట్ ఏంటంటే చూసారండి ఎలాంటి ప్లాంట్లో, ఈ ప్లాంట్లు మనం కొనుక్కోవాలంటే బయట 500, 1000 రూపాయలు, 300, 200 ఇలాగున్నాయండి అన్నీ కూడా రేట్లు. అదే మనకి ఇంత ఫ్రీగా అందరు కూడా మనకి షేర్ చేస్తున్నారంటే గ్రేటే కదండి. ఇలా షేర్ చేసిన వాళ్ళు ఉండొద్దు మనకి, కానీ చాలా డబ్బులు మనకు మిగులుతున్నాయి. నెక్స్ట్ ఒకటండి, చాలామంది ఏం చేస్తున్నారంటే పట్టుకొని వెళ్తున్నారు, తీసుకొని వెళ్ళిపోవడము, తర్వాత ఏమో ఆ మొక్కల్ని వేయకపోవడము అలా చేస్తున్నారు. అలాగే ఎప్పుడు తప్పు చేయకండి. వెళ్ళిన వెంటనే మీరు ఏదో ఒక టబ్బులోని మొత్తం ఈ మొక్కలన్నీ మట్టిలోని, అంటే మీకు టైం కుదరకపోతే ఒక మట్టిలో పెట్టి 2 రోజులు అలాగ ఉంచేసి మూడో రోజుని మీరు మొక్కలు నాటేసుకోండి. నాటుకుంటే ఖాళీ పడతారు కదా, ఖాళీ పడిన వెంటనే మీరు మొక్కలు నాటుకున్నారనుకోండి, చక్కగా మొక్కలు మనకు వస్తాయి. ఆ వేయడం మానేసి మాకు మొక్కలు రాలేదు, మేము తీసుకెళ్ళాము, మాకు మొక్కలు రాలేదు అని అంటుంటారు. అలాగ అనకండి. అనకుండా నేను చెప్పిన విధానంలో మీరు చేసుకున్నారనుకోండి, చక్కగా ప్రతి మొక్క కూడా మీకు గ్రోత్ అవుతుంది అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మనకి చాలా, నాకైతే అండి చాలా ఆనందం వేస్తుంది.
ఇలాగా పెట్టినందుకు. నెక్స్ట్ అదే రోజు ఐశ్వర్య గారి బర్త్డే.
నేచురల్ స్టవ్ వస్తుంది.
ఆ బర్త్డే కూడా చాలా బాగా చేశారండి అక్కడ. కేక్ అది కోయించారు. కానీ అది నా దాంట్లో ఈ వీడియో నాకు లేదు తీయడానికి.
బయట బాగోదు.
చీకటి పడిపోయింది. అందువలన అది వీడియో తీయలేకపోయాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే నాకే చెప్పలేని ఆనందంగా ఉన్నదండి. నేను చెప్పలేకపోతున్నాను కూడా. నేను ఎలా చెప్పాలో, ఏం చేయాలో అన్నది కూడా నాకు అర్థం అవ్వట్లేదు. కానండి ఒకటండి, ఎప్పుడూ కూడానా ఎంత చిన్న జాగాలోనైనా చిన్న గోళంలోని పెట్టుకొని ఏదో ఒక మొక్క పెట్టండి. మెయిన్ తులసి మొక్క కంపల్సరీ తులసి మొక్క పెట్టండి. తులసి పెడితే చాలా మంచిదండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే అండి ఇక్కడ తెచ్చిన ప్లాంట్లు అయితే అండి మన ఏంటి ఔషధ మొక్కలున్నాయి. దీనివల్ల ఏంటంటే అండి మనకి చూడండి, అప్పుడు కరోనా వచ్చినప్పుడు చాలామంది మొక్కలు అవి వేశారు. మనకి కరోనాలో కూడానా ఆక్సిజను లేక ఎంతమంది ఎంత డబ్బు ఖర్చు పెట్టారండి. తక్కువ అయిందా ఆక్సిజన్‌లకి? వేలు వేలు మీద తీసేసుకుండేవారండి ఆక్సిజన్‌లకి. అదే మనం మొక్కలు వేసుకున్నాం అనుకోండి, బోల్డ్ ఆక్సిజన్ మనకు ఉంటుందండి. విపరీతమైన ఆక్సిజన్ ఉంటుంది. ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఆ మిద్దె తోటలోకెళ్ళిపోయి, లేదా మనకి చిన్న చిన్న జాగా ఉన్న కిందని నేల మీద అక్కడ కూడా మనం వేసుకున్నాం అనుకోండి, విపరీతమైన ఆక్సిజన్ అండి. నేనైతే కరోనాలో నా దగ్గర మొక్కలండి మినిమమ్ ఒక ఇప్పటికైతే 15 మొక్కలు ఉంటాయండి నా దగ్గర. అంతగా నేను గ్రోత్ చేసుకున్నాను. ఏంటంటే అదే మా ఆయన గారు ఉంటే అండి ఇంకా నాకు హెల్ప్ చేసును. ఆయన లేరు. 2015లోని అతను కాలం చెల్లించారు. దానివలన ఏంటంటే నాకు ఇంకా ప్రోత్సాహం లేక నేను చెయ్యలేకపోతున్నానండి. కానీ ఒకటండి, మనిషి అన్నాక జీవితంలోని ఏదో ఒకటి సాధించాలండి. నేను అదే అనుకుండేదాన్ని. నేను జీవితంలో ఏదో ఒక్కటైనా సాధించాలి. ఏం సాధించాలి? ఏం చెయ్యాలి? బయటికి వెళ్ళలేని పరిస్థితి. నాకేమీ తెలీదండి. పెద్దగా నేను చదువు చదువుకోలేదు. నేను 10th వరకే చదువుకున్నాను. పెద్దగా ఏం చదువు లేదు నాకు. ఏం చేయాలో నాకు అర్థం అవ్వలేదండి. అప్పుడు ఈయన చనిపోయిన తర్వాత మా వోళ్ళందరూ కూడా దగ్గర దగ్గర ఒక 5 మెంబర్స్ మాత్రం 11 నెలలకి, 11 నెలలకి, 11 నెలలకి అలాగా కాలం చెల్లించడంతోటి నేను అప్సెట్ అయిపోయి చాలా నాకు బుర్ర పాడైపోయి ఉండేదండి. ఆ టైంలోని పిల్లలేమో స్కూల్‌కెళ్ళిపోవడము, కోడలు, కొడుకు వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళు డ్యూటీలకెళ్ళిపోవడం. కానండి ఒంటరి జీవితం మాత్రం చాలా నరకం అండి. దానంత నరకం ఏదీ లేదు. చూశారు కదా ఎంతమంది జనాలు, నాకు ఎంత ఆనందంగా ఉందో. అప్పుడు ఏం చేయాలో నాకు తెలిసేది కాదండి. ఏడుచుకొని అలా కూర్చొనుంటే, అప్పుడు మా మనవరాలు ఏం చేసిందంటే, ఇంక ఇలాగుంటే మీకు ఏదో అయిపోతుంది, లాభం లేదని చెప్పి ఒక వీడియో నాకు అంటే ఫోన్ కూడా నాకు యూజ్ చేయడం వచ్చేది కాదండి. ఈ ఫోను తను నేర్పింది, ఎలా యూజ్ చేయాలి ఏంటి. అలాగే మా మనవడు కూడానా, దీన్ని ఇలా చేయాలి, దాన్ని అలా చేయాలని చెప్పి వాడు నాకు నేర్పాడు. అప్పుడు నేను అలా కొడుతూ ఉంటే నాకు పిన్నాకిని పద్మ గారుది మొక్కలది కనిపించింది. ఇంక అంతేనండి, అక్కడి నుంచి చూసి ఎలాగైనా మొక్కలేయాలి, మొక్కలేయాలి. మొదట ఆకుకూరలు స్టార్ట్ చేశాను. ఆకుకూరలు వేసాను, సూపర్గా వచ్చాయి. ఆహా సూపర్. తర్వాత పువ్వు మొక్కలు, మళ్ళీ అవి సూపర్గా వచ్చాయి. బాగుంది, బాగానే వస్తున్నాయని ఇంక అక్కడి నుంచి ఇండ్లిది ఆయన చనిపోయిన, అందరూ చనిపోయింది ఏంటి అన్నీ మర్చిపోయానండి. ఆఖరికి మా ఆయన గారిని పూర్తిగా నేనైతే మర్చిపోయానండి ఈ మొక్కల్లో పడిపోయి. ఒక్కరోజు కూడా నేను తలుచుకోలేకపోతున్నాను. ఆ సంవత్సరానికి ఒకసారి తలుస్తున్నాను అంతే. పుట్టప్పుడైతే నేను అస్సలు ఆ తలంపే నాకు లేదనమాట. నా మొక్కలు, నా లోకం, నా ఇదే. మాటొస్తే మొక్కలు, మొక్కలు, మొక్కలు ఇలా. పిల్లలు కూడా వాళ్ళు కూడా అనేవారు, ఏంట పెట్టానండి చాలా ఖర్చు మాత్రం చాలా ఎక్కువ ఖర్చు పెట్టేశాను, తక్కువ పెట్టలేదు నేను, చాలా ఎక్కువ పెట్టాను ఖర్చులు. కానీ అవన్నీ ఎందుకులేండి, ఎలాగ అవుతాయండి, అవ్వకపోవడం అంటూ ఉండదు. మిద్దె తోట పెట్టుకున్నామంటే కంపల్సరీ మనకి డబ్బు ఖర్చు అవుతుంది, కష్టము అవుతుంది. మనకి తేలిగ్గా పని అయిపోయేవి కాదండి, చాలా ఎక్కువ పనే పడుతుంది. మరి అలాగే చేసుకోవాలి, ఓపికగా మనం చేసుకుంటే మంచిది. కానీ దీనివల్ల కొంచెం హెల్త్ కూడా మనకి తేడా వస్తుంది. ఎందుకంటే నడువు నొప్పి, ముడుకుల నొప్పులు చాలామందికి అవి తప్పదు. మనం మట్టి మోస్తూ ఉంటాం కదండి, గోళాలు ఆ మోయడం వల్ల మనకి ముడుకుల నొప్పులు వస్తాయి. ఒకటండి, మిద్దె తోటోళ్ళకి అంటే ఈ తోటలు పెంచిన వాళ్ళకి అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఏ పని చేసినా ఒంగోని మాత్రం పని చేయకండి. లేదా మీడియం సైజు స్టూల్ వేసుకొని కూర్చొని జాగ్రత్తగా అన్నీ చేసుకోండి. అంతేగాని ఒంగోని మాత్రం ఎట్టి పరిస్థితిలోని చేయకండి. ఒంగోని మనం పనులు చేస్తే వెనకాతలున్న వెన్నుపూస పూసలు కిందకి జారుతాయన్నమాట. ఆ జారి అంటే చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి పిన్నాకి పద్మ గారిది పరిస్థితి ఏమైందో, ఇటు కాలు నొప్పులు, అటేమో నడువు నొప్పి అన్నీ వచ్చేసాయి ఆవిడకి. ఆవిడ చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అందువల్ల అలాగ మీరెవ్వరు కూడా ఇబ్బంది పడకండి. ఎందుకంటే నాది అదే పరిస్థితి అండి. అయినా నేను మొండికేసి తిరిగేస్తూ ఉంటానన్నమాట.
అందువల్ల మీరు కూడానా చాలా జాగ్రత్తగా ఎక్కడ కూర్చున్నా ఏదో ఒక స్టూల్ మీదో, ఏదో ఒక గట్టు మీదో కూర్చోండి. నేల మీద కూర్చోకండి. అంటే ఈ రోజుల్లోని మనకి నేల కూర్చోవడం, చేయడం పని చేయట్లేదు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదనమాట. మరి ఇంకా మొక్కల విషయంలో చూసారా ఎంతమంది ఎలాగా ఎంత సరదాగా ఉన్నా చూడండి. చాలా హ్యాపీ అండి. ఇంట్లోని మనం ఎప్పుడు వండుకొని, చేసుకొని కూర్చోవడమే కాదండి. ఇలాంటి వాటిల్లో కూడా మనం పాల్గొంటూ ఉండాలన్నమాట. ఐశ్వర్య గారు ఇలాంటిది పెట్టినందుకు చాలా చాలా ధన్యవాదాలండి మీకు. మీ ఆయన గారు కూడా మీకు ప్రోత్సాహం బాగానే చేస్తున్నారు. ఫస్ట్లోని నాకు ఇంట్లోని ఇసుక్కుండేవారు, ఎందుకు అన్ని మొక్కలు బోల్డు డబ్బు అయిపోతున్నది ఎందుకు.